ఆంధ్రప్రదేశ్ సార్వత్రిక ఎన్నికల్లో జనసేన పార్టీ వంద శాతం స్ట్రైక్ రేటుతో విజయం సాధించడంతో అల్లూరి జిల్లా పాడేరు కేంద్రంలో జనసేన కార్యాలయంలో సంబరాలు చేసుకున్నారు. జనసేన నాయకులు వంపూరి గంగులయ్య అధ్యక్షతన కార్యకర్తలతో కేక్ కటింగ్ చేసి బాణసంచ కాల్చి సంబరాలు చేసుకున్నారు. ఇది ఒక సంపూర్ణ విజయంగా చెప్పుకొచ్చారు.
వంటి సార్వత్రిక ఎన్నికల్లో రాష్ట్రంలో కేవలం ఇరవై ఒక్క స్థానంలోనే మన ఎమ్మెల్యేగాను రెండు స్థానాల్లో ఎంపీ అభ్యర్థులు నిలబెట్టి పోటీ చేసి దేశ చరిత్రలోనే లిఖించబడేటటువంటి పరిస్థితుల్ని ఈరోజు జనసేన పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సృష్టించడం జరిగింది.